Hi guys, welcome back to my channel. ఇంట్లోనే మనం హార్వెస్ట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ ఈరోజైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, చూసేయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. కర్రీ అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. జొన్న రొట్టె మీద కానివ్వండి, రైస్ మీద తినండి, వేడి వేడి అన్నంలో అసలు అదిరిపోతుంది. ఇప్పటి వరకు ఈ రెసిపీ అనేది యూట్యూబ్లో ఎవరు చూపించలేదు అనేది నేనైతే అనుకుంటున్నాను. సో ఫస్ట్ వచ్చేసి మనం దీంట్లో ఒక ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు వేసేసుకొని దీంట్లోనే పచ్చిమిర్చి వేసేసుకోవాలి. సో పచ్చిమిర్చి అనేది 15 నుంచి ఒక 17, 18 వరకు అయితే కట్ చేసేసుకొని వేసేసుకోండి. అంటే మనం దీంట్లో కారం అనేది ఏం యాడ్ చేయము, ఓన్లీ పచ్చిమిర్చితోనే కర్రీ వండేస్తుంటాము. సో పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దాంట్లోనే స్ప్రింగ్ ఆనియన్స్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసి మంచిగా కుక్ అవ్వనివ్వాలి. సాఫ్ట్గా కుక్ అయిపోయి పైన ఆయిల్ తేలుతూ ఉంటుంది కదా, అప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా కానివ్వండి, చికెన్ మసాలా కానివ్వండి, మీ ఇంట్లో ఏం అవైలబుల్లో ఉంటే అదైతే వేసేసుకోండి. వేసుకొని స్టవ్ బంద్ చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే సూపర్ అంటే.